ఎవరికో ఎట్లా అమ్ముతావా స్వామి నువ్వు? అది ఎవరికో అమ్మినావని నువ్వు వాళ్ళు చెప్తురు, అది కన్స్ట్రక్షన్ చేసిన అంటారు, వాళ్ళకి ఎట్లా అమ్ముతావు నువ్వు?
నేను అమ్మలేదండి, నాకేం సంబంధం అది.
ఆ, ఆ.
నేను వద్దనుకోనే సార్కు రాసిచ్చిన.
మరి
నేను కట్టమన్నా లక్ష రూపాయలు చెప్పండి. నేను కట్టమన్నా,
ఎవరు కట్టండి?
ఓళ్ళు నువ్వే మీరు కట్టమనాలి, మేము ఎందుకు కట్టాం?
మీరు కట్టమంటేనే మేము కట్టాం.
నేను కట్టమన్నా, నేను అమ్మినట్టు కాదండి,
అవును,
ఆ?
కాదండి.
అంటే ఆ, మరి నువ్వు అమ్మినట్టు రాకుంటే అది ఎట్ట పోతాడు, వాడు ఎట్ట పోతాడు?
అరే ఇది ఎక్కడ సంగతి? ఇప్పుడు ఇప్పుడు నేను నేను అమ్మినట్టు కాదు ఇస్తే దానికి నేను నేను
మరి మేము అమ్మలేదుగా ఆయనకు.
ఆ.
వాళ్ళకు
మేము
ఎందుకంటే మా భూమి మాకు నువ్వు వద్దన్నావు కదా అది.
నేను వద్దనలేగా.
ఆ.
ఆయన వచ్చా ఇప్పుడు చెప్పండి.
అదేంది అది చూడు, వద్దన్నది నీ పని లేక ఇస్తారా డబ్బులు?
ఇప్పుడే అంటే ఇక నాకు సంబంధం లేదంటావు
ఇప్పుడు ఊళ్ళో ఏమని చెప్పారంటే ఊళ్ళో
సరే, లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు ఆయనకు రిజిస్ట్రేషన్ ఏం చేయాలి హనుమారెడ్డికి?
ఎవరు వాళ్ళు చేయాలి ఏమంటే చేయాలి?
నువ్వు నువ్వు నీ నువ్వు రెండు ఎకరాలు ఇరవై తొమ్మిది గుంటలు నీకు రిజిస్ట్రేషన్ ఉంది.
రాసిచ్చినప్పుడు.
అవును
ఉన్నప్పుడు అది హనుమారెడ్డి వద్దని లక్ష ఇచ్చిండు.
అమ్మినట్టు కాందే అండి. ఇప్పుడు నేను అమ్మినట్టు కాదు అండి, దానికి ఒప్పుకుంటా. నేను నేను అమ్మినట్టు ఖాతా చేస్తే వెంకట మాకు రాసిచ్చినాక నువ్వు ఆయన కట్ట అమ్మినావా దానికి ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏం చెప్పారంటే ఐదు లక్షలు
నీ అమ్మ ఊళ్ళోడు కాదే, ఊళ్ళోడు బయలు దూకమంటాడు, దూకుతావా? నీ
ఓలో మీకు తెలియదండి అది. ఇప్పుడు ఊళ్ళో ఏమన్నారంటే
నేనా
మళ్ళీ ఊళ్ళోళ్ళకేం సంబంధం?
వెంకటయ్య అరే చెప్పండి, నేను చెప్పినాక
ఊళ్ళోళ్ళు కాదేం కాదు, మొత్తం చేసింది అంతా నువ్వు, నీదే సంతకం ఉంది, నీదే కోర్టులు ఉంది.
ఊళ్ళోనికి ఏం సంబంధం? నీ నీకు సంబంధం
అయితే నాది ఉంటే తీసుకురామండి. ఇప్పుడు నేను అమ్మినట్టు ఉంటే తీసుకురండి.
నీ
నేను నీకు అమ్మినా, నువ్వు మాకు రాసి ఇచ్చినావు, లక్ష తీసుకొని
ఆ.
నేను కట్టమనలేగా, లక్ష నేను కట్టమనలేగా.
రాసి ఇచ్చిన. నువ్వు కట్టమనేది ఏంది? నువ్వు కట్టని పైసలు
కట్టమనేది ఏం తీసుకున్నా లేదా?
ఏంటి
డబ్బులు తీసుకునే నువ్వు కాస్త కాగితం రాసిచ్చింది.
అసలు నువ్వు ఎందుకు కట్టావు అంటున్నా?
ఇదే బట్ నేను కట్టమన్నా నా పైసలు అంటాడు,
ఆ?
నువ్వు ఎందుకు కట్టావు?
ఎందుకు కట్టినావు
డబ్బులు ఎందుకు తీసుకున్నావు నువ్వు?
అది చెప్పరాదు మునగాలు.
మరి? ఎందుకు ఎందుకు రాసిచ్చినావు మరి?
వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు నువ్వు వద్దన్నావంట కాదు, ట్రాన్స్ఫారం ఉన్న బిట్టు నువ్వు వద్దన్నావు.
ఏది నేను వద్దాను లేదండి. రిజిస్ట్రేషన్
ట్రాన్స్ఫర్ వద్దని ఉండని నువ్వే రాసిచ్చినావు కదా, నీకు తెలియదా? నీకు వినిపించలేదు వాళ్ళు
లేదు, రిజిస్ట్రేషన్ చేసినాక అన్నాడు కదా నాకు ఈ భూమి కావాలన్నాడు.
అన్నాడు కరెక్టే. నువ్వు ఇచ్చినావా?
రిజిస్ట్రేషన్
ఇచ్చినావా? ఆయన కావాలని ఇచ్చినావా?
ఎవరికి?
ఈ భూమి కావాలని ఎవడు అడిగారు?
నేను అడగలేదు అన్నమాట.
ఎవరు అడిగారు?
ఆయన అడిగాడు నాకు కావాలి అన్నమాట.
ఆయన అంటే హనుమారెడ్డి అడిగిన అడిగినప్పుడు ఇచ్చినావా? కోర్టులో ఉంది నీకు, నువ్వు ఇచ్చినాక నీ కాడ కొనుక్కున్నారు, లక్ష రూపాయలు కట్టిండ్రు. అవును, అది నిజమే కదా?
నాకు ఎందుకు ఇచ్చావా?
అది నిజమా కాదా?
ఏంటి
నీకు లక్ష రూపాయలు కట్టిన వాస్తవము, నువ్వు కాగితం రాసింది వాస్తవమే కదా?
ఏమంటే నేను రాసిన నాకు చూపెట్టు కాగితం, కాగితం చూపెట్టు, మరి చూపెట్టవు.
ఆ? అదే చూపించినాము. ఉంది.
నేను నీకు రాసిచ్చినాక నేను వచ్చి అడుగు.
ఉమ్. ఆయన ఎట్ట కట్టుకుంటాడో మేము కూడా చూస్తుంది.
మరి దానికి అడగ వచ్చి అంటున్నా.
ఆయన ఒక ప్రభుత్వ టీచర్. ఆయన పైసా పైసా కూడబెట్టి చిన్న స్థలం కొంటే గ్రామాల్లో కూడా కబ్జాల పర్వమవుతున్న భూములు.
ఎవరమ్మా ఇది కన్స్ట్రక్షన్ చేసేది? ఎవరు చేస్తారు కన్స్ట్రక్షన్? ఇది ఇల్లు ఎవరు కడుతున్నారు? ఏం పేరు ఆయన పేరు? ఆయన ఎట్ట కడతాడా ఇల్లు? హనుమారెడ్డి ప్లేస్లో ఇంకో ఆయన ఎట్ట కడతాడు? అనవసరం ఈ ఖర్చులన్నీ దండగా అవుతాయి. ఎన్నో కోర్టులు కోర్టులో ఉన్నదని మీరు ఈడ ఉన్నారు కాబట్టి చెప్తారు.
ఏం మాకెట్లా మమ్మల్ని.
ఏం తెచ్చిండు ఆయన?
మీది కాదంటున్నావు, శేఖర్ అంటున్నావు కదా నువ్వు.
కబ్జాకు గురై ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కడుతున్న భూమిపైన జిల్లా కలెక్టర్కు, జిల్లా పంచాయతీ ఆఫీసర్కు, మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారికి, మండల పంచాయతీ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు దాన్ని రిసీవ్ చేసుకున్నట్టుగా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ మాత్రం అది తీసుకోకుండా నిరాకరిస్తున్నారు.
నాకు ఒక మీరు స్టాంప్ వేసి ఇవ్వండి. అది ఇది రిసీవ్ చేసుకొని నాకు స్టాంప్ వేసి ఇవ్వు.
ఒక నిమిషం, నేను మా మేడంని అడుగుతాను, ఒక నిమిషం.
అదే ఎంపీఓ తీసుకున్నావు, ఎంపీడీఓ తీసుకున్నావు, నీకు వాళ్ళకంటే పెద్దనా నువ్వు? డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంటే పెద్దనా చెప్పు.
ఇచ్చినా మీకు ఇచ్చిరా? నేను పెద్దగా చిన్నగా అన్నప్పుడు మరి తీసినావు కదా, మరి
డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంటే నువ్వు ఎక్కువనా చెప్పు.
నేను తక్కువనే మరి మరి నా దగ్గరికి రాకూడదు కదా మరి మీరు నా దగ్గరికి రాకూడదు కదా మీరు.
మరి ఇంకేం డిస్ట్రిక్ట్ కలెక్టర్ తీసుకొని ఏంగలేదు నువ్వేంది, నాకు అర్థం కావట్లేదు.
గ్రామస్తులతో కుమ్మక్కైన విలేజ్ సెక్రటరీ ఈ యొక్క డాక్యుమెంట్స్ని తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు.
ఎవిడెన్స్ కావాలంటే తీసుకొచ్చి చూపిస్తాను నేను.
ఒకసారి విమలమ్మ రావాలి, ఆ ఆమెనే ఇవ్వాలి అని ఒకసారి,
ఆరోగ్యం నాకున్నా బాగాలేకున్నా నీ కాడికి వచ్చి వాళ్ళు ఇస్తారమ్మా.
అది మీరు చదివి తీసుకోండి.
డాక్యుమెంట్స్ ఉండాలి, డాక్యుమెంట్స్ ఉంటేనే తీసుకుంటానని
చదువుతా కానీ నేను కూడా మా
ఇది
ఒకసారి ఇలా
పేరు నేను
ఒరిజినల్.
అంటూ ఆమె ఈ యొక్క ఫిర్యాదును తీసుకోవడానికి కూడా
చూపిస్తా కదా.
ఇక్కడ చదవండి మీరు.
నిరాకరిస్తున్న పరిస్థితిని చూడవచ్చు.
విమలమ్మనా మీ పేరు?
మా అమ్మాయి, మా మమ్మీ.
మీ మమ్మీ పేరు విమలమ్మ. హనుమారెడ్డి మీ డాడీనా?
ఉమ్.
పొలగాని చిన్న వెంకయ్యకు
చిన్న వెంకటయ్య, చిన్న వెంకయ్య.
విమలమ్మ ఏది మరి ఇప్పుడు? ఆమె తరపున మీరు ఇస్తురా? విమలమ్మ తరపున మీరు ఇస్తురా?
ఉమ్.
కూతురిస్తుంది.
మీరు అల్లుడా?
ఉమ్.
ఏ నెంబరు ఇక్కడ ఇచ్చిర్రు కదా, నూట పదహారు బై ఐదు, దాంట్లో ల్యాండ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు సెర్చ్ మీరు సెర్చ్ అది కాదండి, ఆ పేరు మీద విమలమ్మ గారి పేరు మీద ఉంది అని అంటున్నారు కదా, అది కూడా నాకు చూపించాలి కదండి.
అదే మీరు అది తీసుకొని ఎంక్వైరీ చేసి మీకేంది పరిస్థితి అనేది మీరు యాక్షన్ దాన్ని బట్టి తీసుకోండి. ఆ పేరు మీద అమ్మినా అది చదివితే అర్థమవుతుంది మీకు. ఆయనకు అమ్మిర్రు పోలగాని వెంకటయ్యకు, చూసుకోవాలి అది మీరు బాధ్యత మీది, ఆఫీసర్ ఆఫీసర్ మీరు.
కొనుక్కున్నట్టు మీరు అమ్ముకున్నట్టు మీ దగ్గర ఉంటాయి కదా, అది కూడా నాకు అవి కూడా నాకు సబ్మిట్ చేయాలి కదా, ఒక జిరాక్స్ పేపర్ అయినా సరే.
అవును అమ్ముకున్నట్టు ఉన్నాయి, మరి ఉన్నాయి ఉన్నాయి కాబట్టి అది కోర్టులు వేసినాము, ఉన్నాయి కాబట్టి కోర్టులు వేసినాము. అది మీ మీరేమ ఏమనిస్తున్నామంటే మీరు అది నిజమా కాదా తీసుకొని యాక్షన్ తీసుకొని, అంతేగాని నేను ఫోర్స్ చేసి మిమ్మల్ని ఇది చేయట్లేదు. కేవలం మీకు ఇది మాకు పలానా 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 మీకు ఇది ఆ దాంట్లో కరెక్ట్ ఉందా లేదా అనేది మీరు తెలుసుకొని మీరు ఫర్దర్ యాక్షన్ తీసుకోండి అంతే. లేదంటే మీ యాజ్ ఏ పంచాయతీ సెక్రటరీగా మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా మీరు ఆ కోర్టు చర్యలకు మీరు బాధ్యులు అవుతారు. ఇగో మేడం మీరు
ఇది ఇవి దీని మీద అది
అది నేను
మీరు
లే లేదే ఆగాగు.
తీసుకుంటా, తీసుకోనని అనట్లేదు, తీసుకుంటా.
ఇది తీసుకోండి, నేను వాట్సాప్ చేస్తా చూడండి.
వాట్సాప్లో నేను ఎట్లా ప్రింట్ తీసుకోను? ప్రింటెడ్ కాపీ నాకు ఇవ్వు.
సరే, నీ నీకు ప్రింటెడ్ కాపీ నేను ఎవరి ద్వారా పంపిస్తా పంపిస్తా మేడం.
నాకు ప్రింటెడ్ కాపీ కావాలండి. వాట్సాప్లో పెడతా అంటే అట్లా అట్లా చెప్పు.
నీ నీ నీకు ప్రింటెడ్ కాపీ నేను పంపిస్తా. నేను లేకున్నా ఎవరిచ్చినా తీసుకుంటావుగా, నేను కాల్ చేసి చెప్తా నీకు.
ఇప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు కదా, నేను ఇక్కడే.
నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్నా, బై హ్యాండ్లో నా దగ్గర లేదు అది.
ఫోన్లో ఉంటాయి.
ఫోన్లో
అదే
అమ్మ తీపించుకొస్తా
డిస్ప్యూట్
ఫోన్లోనే అదే
ముకుంద.
ల్యాండెడ్ కూడా ఇందిరమ్మ ఇళ్లకు అనుమతిస్తున్న ఈ పంచాయతీ సెక్రటరీ మాటల్లో
డిస్ప్యూట్ మీ దగ్గర కూడా ఉంది కాదు, ఇంకొకళ్ళది కూడా ఉంది, వాళ్ళది కూడా.
డిస్ప్యూటెడ్ ల్యాండ్ అంటే మీరు మీకు ఇందిరమ్మ ఇళ్ళకి ఇష్టప్పుడు మీరు పట్టాలు ఉన్నాయి ఇస్తారు కదా జనరల్గా.
వినండి.
ఈయన కూడా డిస్ప్యూట్ అనే పెట్టుకుండు. ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ పెట్టిండు. మీలాగానే ఇంత పెద్ద లెటర్ రాసుకొచ్చిండు. కాకపోతే మీరు ఇంగ్లీష్లో రాసిండు, ఆయన తెలుగులో రాసిండు. తానే చెప్తున్నా కదా, మీరు ఏ చిత్తు కాగితం ఇచ్చినా నేను తీసుకోవాలి.
మరి ఇంకేం మరి? అదే మరి తీసుకున్న స్టాంప్ చేసి
మీరు ఏ చిత్తు కాగితం ఇచ్చినా నేను తీసుకోవాలి. కాకపోతే దీనికి అరే నేను చెప్పేది నేను మీరు కోవాలి అని అంతే.
మరి మీ మీ డ్యూటీ ఏంది? తీసుకోవడం, దాన్ని ఇది కరెక్టా కాదా, ఇక్కడ ఉన్న ప్రూఫ్స్ అదేంది ఏం పెట్టినావు దానికి?
నాకెవరు ఇచ్చిర్రు ప్రూఫ్స్?
మరి ఏంది ఎట్లా ఇచ్చిన పర్మిషన్?
కాదు, ఒక్క నిమిషం,
ఎవరు
పర్మిషన్ ఎట్లా ఇచ్చింది
ఒక్కటి నిమిషం మేడం. మీరు ఆ ఇంటికి పర్మిషన్ ఇచ్చారుగా, ఇందిరమ్మ ఇల్లు కదా.
ఎవరికి నేను పర్మిషన్ ఇచ్చింది కాదు, వాళ్ళకి వచ్చింది, వాళ్ళ పేరు మీద ఇల్లు వచ్చింది. నేను పర్మిషన్ ఇచ్చింది
అంటే దానికి పట్టా లేకుండా ఇస్తారా?
ఆహా, ఇల్లు ఉంటే దానికి పట్టా లేకుండా ఇయ్యరుగా.
పట్టా ఉంది కాబట్టే ఇచ్చిరమ్మా, పట్టా ఉంది కాబట్టే ఇచ్చిర్రు.
మరి అది చూపించు మరి.
ఒక్కసారి అది పట్టా చూపించండి మరి.
ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలు లేకుండా ఎలా పర్మిషన్ ఇచ్చారంటే
వాళ్ళకు జిరాక్స్ తీసుకురా.
ఇక లే, నీ ఇష్టం, తీసుకోకుండా
వాళ్ళకు వచ్చింది కాబట్టి ఇచ్చాము అంటున్నారు
ఇ- ఇది ఇప్పుడు
తీసుకోకపోయినావు,
తప్ప
ఇది మీ స్టాంప్
తీసుకోకపోతే తీసుకోను.
కాగితాలు మాత్రం చూపించటం లేదు.
కొట్టి మీరు ఇది తీసుకోండి, నేను అది పంపిస్తా.
రెండు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు కొన్నటువంటి పొలగాని వెంకటయ్య అందులో పదకొండు గుంటలు అవసరం లేదని అది మీరు తీసుకొని నాకు డబ్బులు ఇవ్వాలని లక్ష రూపాయలు తీసుకొని ఇలా వేరే వాళ్ళు ఇల్లు కట్టుకునేలా ప్రోత్సహించారు.